ఓం నమో భగవతే రామకృష్ణాయ. మనము స్వామి వివేకానంద జీవితాన్ని అధ్యయనం చేస్తున్నాము. ఈరోజు మూడవ రోజు ధ్యాన మంత్రము ఓం నమశ్రీ యతిరాజాయ వివేకానంద సూరయే సచ్చిత్ సుఖస్వరూపాయ స్వామి నేతాపహారిణే. శ్రీరామకృష్ణులను దర్శించడంతో ఆయన కరుణా కటాక్షం పైన నరేంద్రుని నమ్మకం బలపడింది. బిఏ చదివిన నరేంద్రుడు తనకు సత్వరమే ఏదో ఒక ఉద్యోగం లభిస్తుందని ఆలోచించాడు. రోజూ భగవన్నామాన్ని స్మరిస్తూ అనేక కార్యాలయాలు ఎక్కి దిగాడు. కానీ నెలకు 15 రూపాయల జీతం ఇచ్చే ఉద్యోగం కూడా అతడికి లభించలేదు. మౌనంగా దారిద్ర్యాన్ని స్వీకరించాడు. కుటుంబం అతడితో పాటే దానిని స్వీకరించింది. వాళ్ళలో ఎవరూ తమ కుటుంబ పరిస్థితులను ఇతరులు ఎవరితోనూ వెల్లడించలేదు. మైల రోజులు పూర్తి కాగానే నరేంద్రుడు మామూలు దుస్తులు ధరించసాగాడు. సంపన్నులైన అతడి స్నేహితులు ఎప్పటిలా రాసాగారు. కానీ వారిలో ఎవరూ అతని ఇంటి పరిస్థితిని అర్థం చేసుకోలేదు. అతడు కూడా కొన్ని సమయాలలో వారితో పాటు బయటకు వెళ్ళేవాడు. అతడు సన్నబడసాగాడు. అతడి ముఖం కూడా కాస్త పాలిపోయింది. దీనిని కూడా అతడి మిత్రులు గమనించినట్లు లేదు. బహుశా ఎవరైనా గమనించినప్పటికీ అది పేదరికం వలన అని వారు ఊహించుకోలేకపోయి ఉండవచ్చు. తండ్రి మరణంతో ఏర్పడిన శోకం కారణంగానే అతడు సన్నబడ్డాడని వారు భావించారు. ఈ రీతిలో పేదరికంతో గతిలేని స్థితిలో దానిని ఎదుర్కోవడంతో నరేంద్రుని గడ్డు రోజులు కొనసాగాయి. నరేంద్రుడు తల్లితోనూ సోదర సోదరీమణులతోనూ నవ్వుతూ విశ్వాసం ఉట్టిపడేలా మాట్లాడేవాడు. సత్వరమే ఉద్యోగం లభిస్తుంది, దుఃఖాలు తీరిపోతాయనే నమ్మకాన్ని వారికి కలుగజేసేవాడు. తక్కిన వారు కాస్త ఎక్కువ తినాలనే ఉద్దేశంతో తన భోజనాన్ని తగ్గించుకునేవాడు. ఉదయమే ఉద్యోగార్థం బయలుదేరేవాడు. సాయంత్రం బాగా అలసిపోయి తిరిగి వచ్చేవాడు. కాసేపటి క్రితమే తిన్నానని చెప్పి తక్కిన వారు భోజనం చేసేలా చూసేవాడు. తాను పస్తు ఉండేవాడు. ఆ స్థితిలో సైతం అతడు న్యాయశాస్త్ర అధ్యయనం వదిలిపెట్టలేదు. అనేక రోజులు పస్తులు ఉండి చిరిగిన దుస్తులు ధరించి కళాశాలకు వెళ్ళేవాడు. ఆకలి కారణంగా కొన్నిసార్లు స్పృహ తప్పి పడిపోయాడు. నరేంద్రుని మిత్రులు అలవాటు ప్రకారం అతన్ని తమ ఇళ్లకు తీసుకుపోయేవారు. చాలాసేపు వారితో మాట్లాడుతూ ఉండేవారు. వారు భోజనానికి పిలిచినప్పుడు మాత్రం నిరాకరించేవాడు. ఎందుకంటే ఇంట్లో తల్లి, సోదర సోదరీమణులు పస్తులతో ఉండే దృశ్యం అతడి కళ్ళ ముందు ద్యోతకమయ్యేది కనుక. వెంటనే ఏదో ఒక సాకు చెప్పి భోజనం చేయకుండానే ఇంటికి తిరిగి వచ్చేసేవాడు. ఇంట్లో తను మిత్రులతో కలిసి భోజనం చేసినట్లు చెప్పేవాడు. తన వంతు కూడా తమ్ముళ్లకు చెల్లికి పెట్టి తాను పడుకునేవాడు. ఈ కాలఘట్టం గురించి కాలాంతరంలో నరేంద్రుడు ఇలా చెప్పాడు. మైల గడువు పూర్తి కాక మునిపే నేను అక్కడా ఇక్కడ ఉద్యోగం కోసం తిరిగాను. ఆకలితో ఉత్త కాళ్లతో ఉద్యోగం కోసం దరఖాస్తు చేతపుచ్చుకొని మధ్యాహ్నపు మండుటెండలో ఒక కార్యాలయం నుండి మరొక కార్యాలయానికి తిరిగాను. ఆప్తమిత్రులు కొందరు సానుభూతితో కొన్ని రోజులు నాతోనే ఉండేవారు. కానీ కొన్ని రోజులు నాతో ఉండలేకపోయేవారు. కానీ ప్రతి చోట నాకు నిరాశ నిస్పృహలే ఎదురైనాయి. ఈ కఠోర లౌకిక వాస్తవాల ప్రప్రథమ అనుభవంతో నిస్వార్థమైన సానుభూతి ఎంతో అరుదు అయినదని, దుర్బలులకు పేదలకు ఇక్కడ స్థానం లేదని నాకు బాగా అర్థమయ్యింది. ఇదివరలో 1-2 రోజులు నాకు సహాయం చేసినందుకు తాము కృతార్థులమైనట్లు భావించిన వారిప్పుడు అందుకు విరుద్ధంగా చేయడమే సబబని భావింపసాగారు. సహాయం చేయగల స్థితిలో ఉండి కూడా వాళ్ళు నా పట్ల పెడముఖం చూపసాగారు. అటువంటి చేదు అనుభవాలు చవిచూసే కొద్దీ ఈ లోకం ఒక రాక్షసుని సృష్టిగా నాకు అనిపించేది. ఒకరోజు మిట్ట మధ్యాహ్నం మండుటెండలో తిరిగి తిరిగి పాదాలు బొబ్బలెక్కాయి. అలసి సొలసిపోయి మైదానంలోని ఓక్ టేర్లోని స్మారక చిహ్న నిర్మాణం నీడలో విశ్రమించాను. ఆ రోజు ఒకరిద్దరు మిత్రులు నాతో పాటు ఉన్నారు. అనుకోకుండా అక్కడ కలుసుకోవడం జరిగింది. నన్ను అనునయించడానికి కాబోలు వారిలో ఒకడు కృపాలువైన బ్రహ్మశ్వాస అనే పిల్లవాయువు వీచసాగింది అనే పాట పాడసాగాడు. ఆ పాట వినగానే అతడు నా తల మీద సమ్మెటతో కొడుతున్నట్లు అనిపించింది. నా తల్లి తమ్ముల నిస్సహాయ స్థితి గుర్తుకు వచ్చి అవమానంతో నిరాశ నిస్పృహలు ముప్పిరిగొనగా, నోరు ముయ్యి, ఎవరికి ఆకలి బాధతో అలమటించే అవసరం లేదో అటువంటి భాగ్యవంతులకు ఈ కల్పనలు మధురంగా కానరావచ్చు. ఒకప్పుడు నాకు కూడా అలాగే అనిపించేది. కానీ ఇప్పుడు కఠోర వాస్తవాలు ఎదురైనప్పుడు ఆ కల్పనలు అపహాస్యంగా తోస్తున్నాయి అంటూ అరిచాను. నా మాటలు విని ఆ మిత్రుడు ఎంత నొచ్చుకున్నాడో ఏమో కానీ ఎంతటి కటిక దారిద్ర్యం అనుభవిస్తూ ఉంటే ఆ మాటలు నా నోట వెలువడి ఉంటాయో అతడికి ఎలా అర్థమవుతుంది? ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు. తర్వాతి భాగాన్ని నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేద్దాము.